హలో, నేను Dr. Raghuram మాట్లాడుతున్నాను. Pace hospitals హైటెక్ సిటీ హైదరాబాద్లో నేను ఒక ఆర్థోపెడిక్ సర్జన్ని. ఈరోజు మనం భుజం నొప్పి యొక్క కారణాలు, వాటి ట్రీట్మెంటు, వాటిని ఎలా మనం వాటిని ఎలా మనం డయాగ్నోస్ చేసుకోవాలి, ఏ టైంలో మనం ట్రీట్మెంట్ చేయించుకోవాలనే దాని గురించి మనం డిస్కస్ చేద్దాం. సాధారణంగా భుజం నొప్పి రావడానికి కారణాలు ఏంటంటే, చిన్న వయసులో ఉన్న వాళ్ళకి వాళ్ళు ఏదైనా ఒక స్ట్రెనియస్ యాక్టివిటీ, ఎక్కువ బరువులు ఎత్తడం కానీ, ఏదైనా స్పోర్ట్స్ ఆటలాడడం కానీ, ఎక్కువ యాక్టివిటీ చేయడం వల్ల కానీ, ఏదైనా లిగమెంట్ లేదా మజిల్ స్ట్రెయిన్ అవడం వల్ల వచ్చే పెయిన్ చాలా యంగ్స్టర్స్లో వచ్చే అవకాశం ఉంది. మనం పెద్ద వయసు వారు ఉన్న వాళ్ళకి సాధారణంగా ఈ జాయింట్ చుట్టూ, మన ఇది షోల్డర్ జాయింట్ అనుకుంటే ఈ షోల్డర్ జాయింట్ చుట్టూ లిగమెంట్స్ అన్ని కవర్ అయి ఉంటాయి, లోపల లూబ్రికేషన్ ఫ్లూయిడ్ ఉంటుంది. ఇది జాయింట్ స్టక్ అవడం వల్ల దాన్ని ఫ్రోజన్ షోల్డర్ అంటాం మనం. ఇది పెద్ద వయసు ఉన్న వాళ్ళకి సాధారణంగా ఈ కారణం వల్ల నొప్పి వచ్చే అవకాశం ఉంది. ఇది ఎలా డయాగ్నోస్ చేస్తామంటే, పేషెంట్ ఎటువంటి మూమెంట్ చేయలేని విధంగా ఉంటారు. సాధారణంగా వాళ్ళ వీపుని వాళ్ళే టచ్ చేయని విధంగా పెయిన్ వస్తుంది. ఆ మూమెంట్ మాత్రమే రిస్ట్రిక్షన్ ఉంటుంది ఇన్ the beginning. తర్వాత తర్వాత అన్ని మూమెంట్స్ తగ్గుతాయి. చాలా తరచుగా ఈ ఫ్రోజన్ షోల్డర్ వల్ల నొప్పి వచ్చే అవకాశం ఉంది. ఇది కాకుండా వేరే కారణాలు ఏముంటాయంటే, ఇక్కడ రొటేటర్ కఫ్ అని ఒక మజిల్ ఉంటుంది. ఆ మజిల్ కొంచెం స్ట్రెయిన్ అవడం వల్ల అవ్వచ్చు, కొన్నిసార్లు కట్ అవ్వడం వల్ల అవ్వచ్చు, దానివల్ల కూడా షోల్డర్ పెయిన్ వచ్చే అవకాశం ఉంది. చాలా రేర్గా అరుదుగా వచ్చే రీజన్ ఏంటంటే, జాయింట్ ఆర్థరైటిస్ వల్ల వచ్చే పెయిన్ వల్ల కూడా షోల్డర్ పెయిన్ రావచ్చు. భుజం నొప్పి ఆర్థరైటిస్ లేదా డీజనరేషన్ వల్ల వచ్చే అవకాశం చాలా తక్కువ. ఎందుకంటే మనం మోకాలు లాగా మనకి షోల్డర్ జాయింట్లో ఆర్థరైటిస్ లేదా డీజనరేషన్ రాదు. ఎందుకంటే మనం నడిచిన ప్రతిసారి మన అడుగు మోకాళ్ళ మీద పడుతుంది, ఎంతో కొంత లోడు మోకాళ్ళలోకి వెళ్తుంది. కానీ మనం చేసే డైలీ యాక్టివిటీస్లో మన షోల్డర్ మీద, భుజం మీద లోడ్ పడే యాక్టివిటీ చాలా తక్కువ. సో దానివల్ల ఈ డీజనరేషన్ లేదా జాయింట్ అరగడం అనేది చాలా అరుదు. ఇది కాకుండా ఒకవేళ ఏదైనా ఎముక విరిగి సరిగ్గా అతుక్కోపోవడం వల్ల కానీ, లేకపోతే మజిల్స్ కట్ అవ్వడం వల్ల, దానికి సరిగ్గా ట్రీట్మెంట్ చేయించుకోవడం వల్ల చేయించుకోకపోవడం వల్ల ఈ పెయిన్ వచ్చే అవకాశం ఉంది, ఆర్థరైటిస్ వచ్చే అవకాశం ఉంది. సాధారణంగా భుజం నొప్పి రెస్ట్ వల్ల తగ్గుతుంది. కానీ ఒకవేళ అది ఒక లిగమెంట్ ఇంజరీ అవ్వచ్చు, ఒక జాయింట్ ఇంజరీ అవ్వచ్చు, లేదా ఒక మజిల్స్ కట్ అవ్వడం వల్ల అవ్వచ్చు. అలాంటి వచ్చే ఆ రకంగా వచ్చే నొప్పి మాత్రం ఖచ్చితంగా రెస్ట్ వల్ల తగ్గదు. ఫర్ ఏ మూమెంట్ ఒక రెండు రోజుల వరకు రెస్ట్లో నొప్పి తగ్గే అవకాశం ఉంది. కానీ మళ్ళీ మీరు యాక్టివిటీ మొదలుపెట్టిన తర్వాత నొప్పి మళ్ళీ మీకు కంటిన్యూ అవుతుంది. సో రెస్ట్ దేనికి తీసుకోవాలంటే ఏదైనా సడన్గా బరువులు ఎత్తినప్పుడు పట్టినప్పుడు కానీ, లేకపోతే ఒక స్పోర్ట్స్ యాక్టివిటీ బాగా ఎక్కువసేపు మనం కెపాసిటీ కంటే ఎక్కువ ఆడిన తర్వాత కానీ, చెయ్యి ఉపయోగించిన తర్వాత కానీ నొప్పి వస్తే అప్పుడు మీరు రెస్ట్ తీసుకుంటే నొప్పి తగ్గే అవకాశం ఉంది. అది వన్ వీక్, ఒక వారం లేదా రెండు వారాల కంటే ఎక్కువ ఉంటే ఖచ్చితంగా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాల్సిన అవసరం ఉంది. దానికి రెస్ట్తో మనకి పనికిరాదు. పెర్సిస్టెంట్గా అనగా చాలా రోజులుగా షోల్డర్ పెయిన్ ఉన్న వాళ్ళకి ట్రీట్మెంట్ చేయించుకోకపోవడం వల్ల ఏమవుతుందంటే, యూజువల్గా ఈ ట్రీట్ ఈ పెయిన్ పెర్సిస్టెంట్గా పెయిన్ రావడానికి కారణాలు ఏంటంటే ఆర్థరైటిస్ వల్ల అవ్వచ్చు, లేదా మజిల్ కట్ అవ్వడం వల్ల అవ్వచ్చు. ఈ ఈ రొటేటర్ కఫ్ మజిల్ అని అంటాం దాన్ని. ఇది కట్ అవ్వడం వల్ల ఏమవుతుందంటే ఈ జాయింట్ ఇంకా ఆ మజిల్ లేకపోవడం వల్ల వీక్ అవుతుంది. ఇది వీక్ అవడం వల్ల ఫ్యూచర్లో ఇది ఆర్థరైటిస్కి వెళ్ళే అవకాశం ఉంది. దానికోసం మళ్ళీ మనం షోల్డర్ రీప్లేస్మెంట్ సర్జరీ కూడా చేయించుకునే స్టేజ్కి మీరు వెళ్ళొచ్చు. సో ఎప్పుడైనా సరే మీకు పెర్సిస్టెంట్గా అనగా చాలా రోజులుగా భుజం నొప్పి ఉంటే ఖచ్చితంగా మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళి చూపించుకోవాలి. ఎక్స్రే లేదా ఎంఆర్ఐ చేయించుకుంటే మనకు అక్కడ ఉన్న ప్రాబ్లం ఏంటనేది అర్థమవుతుంది. దానికి తగ్గట్టుగా ట్రీట్మెంట్ కూడా చేయించుకుంటే మంచిది. కొన్నిసార్లు ఫిజియోథెరపీలో కూడా మీరు రికవర్ అయ్యే అవకాశం ఉంది. సో దాన్ని అలా వదిలేయడం అనేది డెఫినెట్గా మంచిది కాదు. డెఫినెట్గా ఏదర్ ఫిజియోథెరపీ కానీ లేదా డాక్టర్ దగ్గరికి వెళ్ళి ప్రాపర్గా డయాగ్నోసిస్ చేసుకుని మీరు ట్రీట్మెంట్ చేయించుకోవడం మంచిది. రాంగ్ పొజిషన్లో పడుకోవడం వల్ల షోల్డర్ పెయిన్ అనేది చాలా అరుదు. కొన్నిసార్లు మనం రాంగ్ పొజిషన్లో ఒకసారి బోర్లా పడుకోవడం వల్ల, అబ్నార్మల్ పొజిషన్లో తల తిప్పడం వల్ల మీకు మెడ నొప్పి వచ్చి దాని నుంచి భుజం నొప్పి వచ్చే అవకాశం ఉంది. కానీ పెర్సే భుజం నొప్పి రావడం అనేది చాలా అరుదు. చాలామందికి ఏదో ఒక భుజంలో ఒక రుగ్మత, ఏదో ఒక రోగం, లేకపోతే మజిల్ ఇంజరీ అవ్వచ్చు, ఆల్రెడీ వాళ్ళకి భుజం నొప్పి ఉంటుంది. వాళ్ళు ఆ సైడ్ పడుకోవడం వల్ల వాళ్ళకి పెయిన్ వస్తుంది. అదర్వైజ్ మీరు పడుకోవడం వల్ల భుజం నొప్పి వచ్చే అవకాశం చాలా తక్కువ. ఇది చాలా మందికి డౌట్ ఉంటుంది, నేను ఒక సైడ్ పడుకున్నాను సార్, ఆ సైడ్ నాకు నొప్పి ఉందని చెప్తుంటారు. అది చాలా అరుదు. వేరే ఇష్యూస్ వల్ల ఆల్రెడీ మీకు షోల్డర్ పెయిన్ ఉండి, లేదా షోల్డర్లో ఆల్రెడీ కొన్ని చేంజెస్ రావడం వల్ల మీకు పెయిన్ స్టార్ట్ అవుతుంది. పడుకోవడం వల్ల మీకు ఖచ్చితంగా పెయిన్ రాకూడదు, రాదు. మనం సాధారణంగా భుజంలో టెండినైటిస్ are tendinopathy అనేది దేనికి వస్తుందంటే, మీరు ఇక్కడ చూస్తే ఇక్కడ ఒక చిన్న టెండాన్లో ఒక స్ట్రక్చర్ ఉంది, లోపల కండ ఉంటుంది. ఆ కండ ఇక్కడికి ఈ బాల్ మీదకి అటాచ్ అవుతుంది. దీని సహాయంతో మనం చేయి పైకెత్తడం, దించడం జరుగుతుంది. చాలామందికి దీనిపైన ఒక ఎముక ఉంటుంది. ఎప్పుడైతే ఈ కండరం ఈ ఎముక కింద నుంచి వచ్చినప్పుడు కొంచెం రాపిడికి గురయ్యి అక్కడ ఇన్ఫ్లమేషన్ వచ్చే అవకాశం ఉంది. దాన్నే మనం రొటేటర్ కఫ్ టెండినైటిస్ లేదా టెండినోపతి అని చెప్తాం. ఎప్పుడైతే ఇన్ఫ్లమేషన్ వచ్చిందో వాళ్ళకి బరువు ఈ చెయ్యి పైకెత్తడం చాలా కష్టంగా ఉంటుంది, నొప్పిగా ఉంటుంది. దీనికి ట్రీట్మెంట్ ఉంది. ఫస్ట్ మనం ఏం చేస్తామంటే ఎక్స్రే తీసి బోన్లో ఏం ప్రాబ్లం లేదా ఉందా అనేది మనం కన్ఫర్మ్ చేసుకున్న తర్వాత టెండినోపతికి ట్రీట్మెంట్ స్టార్ట్ చేస్తాం. కొన్నిసార్లు ఎంఆర్ఐ కూడా అవసరం కావచ్చు. బట్ దీని ట్రీట్మెంట్ అయితే మాత్రం ఫస్ట్ మనం ఫిజియోథెరపీ ట్రై చేస్తాము, ఎక్సర్సైజ్ చేయమని చెప్తాము. పెయిన్ తగ్గిన తర్వాత కొంతమందికి ఇంజెక్షన్స్ కూడా ఇవ్వాల్సి వస్తుంది. ఎవరికైతే ఇన్ఫ్లమేషన్ ఎక్కువ ఉందో వాళ్ళకి డైరెక్ట్గా నేరుగా ఒక సిరంజి తీసుకొని షోల్డర్లో ఇంజెక్షన్ ఇస్తే త్వరగా పెయిన్ రిలీఫ్ వస్తుంది. బాగా సివియర్గా ఉండి మంత్స్ టుగెదర్ చాలా నెలల తర్వాత కూడా వాళ్ళకి రిలీఫ్ లేని వాళ్ళకి మనం ఆర్థోస్కోపీ అంటే కీహోల్ సర్జరీ, కీహోల్ సర్జరీ ద్వారా కూడా మనం ట్రీట్మెంట్ చేయొచ్చు. బట్ వెరీ రేర్, వందలో పది మందికి మాత్రమే ఆ సర్జరీ అవసరం రావచ్చు. మిగతా వాళ్ళందరికీ రొటీన్ ఫిజియోథెరపీతో ట్రీట్మెంట్ పూర్తవుతుంది. భుజం నొప్పి అనేది చాలా మందికి ఉంటుంది, కానీ చాలా కొన్నిసార్లు మనకి ఆ భుజం నొప్పి అనేది కిందకి మోచేతి వరకు నొప్పి వచ్చే అవకాశం ఉంది. ఇది ఎవరికి వస్తుందంటే చాలా రోజులు నొప్పి ఉండి భరించి వాళ్ళకి ఏదైనా లిగమెంటస్ ఇంజరీ కానీ ఒకవేళ మజిల్ ఇంజరీ కానీ అయ్యి ఉంటే చుట్టుపక్కల ఉన్న మజిల్స్, ఈ బైసెప్స్ మజిల్ అవ్వచ్చు, దానిలోకి లోడ్ ఎక్కువయ్యి ఆర్మ్లోకి లేదా మన మోచేతి వరకు నొప్పి వచ్చే అవకాశం ఉంది. చాలా తక్కువ సార్లు ఒకవేళ ఈ భుజం నొప్పి కానీ ఎడం వైపు ఎడం మోక చేతి వరకు నొప్పి ఉంటే మనం దాని గురించి హార్ట్కి, మన గుండెకి ఏదైనా సమస్య ఉందో లేదో మనం డాక్టర్ చెక్ చేయించుకోవాల్సి ఉంటుంది. చాలా కొన్నిసార్లు సర్వైకల్ స్పాండిలోసిస్ ఉన్న వాళ్ళకి ఈ మెడ దగ్గర నుంచి భుజానికి తర్వాత మోచేతికి కూడా నొప్పి వచ్చే అవకాశం ఉంది. అలాంటి వాళ్ళు మెడ నొప్పి కూడా ఉంటే వాళ్ళు ఖచ్చితంగా ఎక్స్రే తీయించుకుని సర్వైకల్ స్పాండిలోసిస్ ఉందా లేదా అనేది చెక్ చేయించుకోవడం మంచిది. కొన్నిసార్లు ఈ నరం ఏదైనా ప్రెస్ అయ్యి ఉంటే వాళ్ళకి ఎంఆర్ఐ కూడా అవసరం రావచ్చు. సో ఇవి మనం మో భుజం నుంచి మోచేతి వరకు నొప్పి ఉన్నప్పుడు చూసుకోవాల్సిన లక్షణాలు. భుజం నొప్పి అనేది చిన్న వయసు వాళ్ళు పెద్ద వయసు వాళ్ళ కింద డివైడ్ చేస్తే చిన్న వయసులో ఉన్న వాళ్ళకి సాధారణంగా ఈ రాకెట్ స్పోర్ట్స్ ఆడేవాళ్ళు, అనగా బ్యాడ్మింటన్ కానీ లేకపోతే టెన్నిస్ ఆడేవాళ్ళు, లేకపోతే క్రికెట్లో బౌలింగ్ చేసే వాళ్ళకి కానీ ఈ భుజం నొప్పి వచ్చే అవకాశం ఎక్కువ. ఎందుకు వస్తుందంటే వితౌట్ వార్మప్, అసలు వార్మప్ చేయకుండానే వాళ్ళు గేమ్ ఆడడం స్టార్ట్ చేస్తారు. దానివల్ల మజిల్స్ స్ట్రెయిన్ అవడం వల్ల కానీ మజిల్స్ స్పాజంలోకి వెళ్ళడం వల్ల కానీ పెయిన్ వచ్చే అవకాశం ఉంది. అలాగే ఓల్డ్ ఏజ్లో చూసుకుంటే పెద్ద వయసులో ఉన్న వాళ్ళకి షుగర్ లేదా థైరాయిడ్ ప్రాబ్లం లేదా హార్ట్ ప్రాబ్లం ఉన్న వాళ్ళకి భుజం పెయిన్ వచ్చే అవకాశం ఉంది. దానికి రీజన్స్ ఫ్రోజన్ షోల్డర్ అవ్వచ్చు, లేదా ఒక మజిల్ టేర్ అవ్వచ్చు. కొన్నిసార్లు ఇన్ఫ్లమేషన్, ఈ జాయింట్ లోపల ఉన్న ఇన్ఫ్లమేషన్ వల్ల కానీ టెండినైటిస్ వల్ల కూడా ఈ నొప్పి వచ్చే అవకాశం ఉంది. ఇది కామన్గా థైరాయిడ్ లేదా డయాబెటీస్ ఉన్న వాళ్ళకి చాలా త్వరగా వచ్చే అవకాశం ఉంది సాధారణమైన పాపులేషన్తో కంపేర్ చేస్తే.
భుజం నొప్పి అనేది మెడ లేదా మోచేతి వరకు వచ్చే అవకాశం ఉంది. ఎవరికంటే ఇది మీరు చూస్తే ఇది మీ షోల్డర్ జాయింట్, ఇది మన కాలర్ బోను, క్లావికిల్ అంటాం దీన్ని. మన షోల్డర్ జాయింట్ ఇటువైపుకి ఒక పెద్ద బోన్కి అటాచ్ అవుతుంది. దీన్ని స్కాపులా అని చెప్తాము. ఈ బోన్ వచ్చేసి మన అస్థిపంజరానికి అటాచ్ అవుతుంది. సో దీని ద్వారా షోల్డర్లో మూమెంట్ వచ్చిన విధంగానే ఈ బోన్ దగ్గర కూడా మూమెంట్ వస్తుంది. దీనికి కొన్ని కండరాలు అటాచ్ అవుతాయి. ఎవరికైతే షోల్డర్ నొప్పి ఉందో, భుజం నొప్పి ఉందో, అది రీజన్ ఏదైనా కానివ్వండి, టెండినైటిస్ అవ్వచ్చు, మజిల్ టేర్ అవ్వచ్చు, whatever may be the reason, ఇది చాలా రోజులు భుజం నొప్పి ఉండడం వల్ల ఈ బోన్ మీద అదే రకంగా ఈ బోన్ అటాచ్ అయ్యే మజిల్స్ దగ్గర లోడ్ ఎక్కువయ్యి మీకు మెడ దగ్గర లేదా కింద భాగంలో కూడా నొప్పి వచ్చే అవకాశం ఉంది. సో ఎప్పుడైనా ఇక్కడ నొప్పి వచ్చినప్పుడు మన వెనకాల ఈ వింగ్స్ అంటాం దీన్ని మనం, అక్కడ నొప్పి వచ్చినప్పుడు మీకు షోల్డర్లో ఇష్యూ ఉండొచ్చు. కొన్నిసార్లు ఏమవుతుందంటే ఈ నొప్పి కిందకు కూడా వచ్చే అవకాశం ఉంది, మోచేతి వరకు. ఎప్పుడైతే మనకు షోల్డర్ ప్రాబ్లం ఉందో ఆ కిందకు వచ్చే మజిల్స్ కూడా స్పాజమ్ అవడం వల్ల అవ్వచ్చు, లేదా అవి స్ట్రెయిన్ అవడం వల్ల కూడా మీకు కిందకు నొప్పి వచ్చే అవకాశం ఉంది. ఇవన్నీ కాకుండా మీకు ఒకవేళ ఆల్రెడీ సర్వైకల్ స్పాండిలోసిస్ ఉండుంటే మీకు మెడ దగ్గర కూడా నొప్పి వస్తుంది. లేదు ఆల్రెడీ మీకు ఇక్కడ బైసెప్స్ మజిల్ లేదా మజిల్ ఇంజరీస్ ఏదైనా ఉంటే కూడా మీకు కిందకి నొప్పి వచ్చే అవకాశం ఉంది. ఇవి సాధారణంగా కారణాలు. భుజం నొప్పికి డయాగ్నోసిస్ తెలుసుకోవడం కోసం మనం పేషెంట్ని జాగ్రత్తగా అబ్జర్వ్ చేసి వాళ్ళ మూమెంట్స్ ఎంత ఉన్నాయి, ఏ మూమెంట్స్లో వాళ్ళకి నొప్పి వస్తుంది, లేదా ఏ మూమెంట్ చేసిన వాళ్ళకి పైకి ఎత్తినప్పుడు ఎక్కువ ఇబ్బంది అవుతుందా, లేదా వెనక్కి చూపించినప్పుడు ఎక్కువ ఇబ్బంది అవుతుందా, నొప్పి ఉందా అనే దాన్ని బట్టి మనం ఒక రోగ నిర్ధారణకు రావచ్చు. కానీ దాన్ని కన్ఫర్మ్ చేయడానికి మాత్రం ఖచ్చితంగా మనం షోల్డర్ ఎక్స్రే తీసుకోవాలి. కొన్నిసార్లు మనకి లిగమెంట్స్ లేదా అక్కడున్న మజిల్స్ ఏమైనా టేర్ ఉన్నాయా లేదో తెలుసుకోవడానికి మనం ఎంఆర్ఐ స్కాన్ కూడా చేసుకోవాలి. ఎందుకంటే ఎక్స్రేలో మనకి ఎముకలు మాత్రమే కనబడతాయి. మజిల్ టేరు లేదా లిగమెంట్ టేర్ మనం తెలుసుకోవాలంటే ఖచ్చితంగా ఎంఆర్ఐ స్కాన్ షోల్డర్ చేసుకోవాల్సిన అవసరం ఉంది. సాధారణంగా భుజం నొప్పి వచ్చినప్పుడు మనం ఎక్సర్సైజ్ లేదా ఫిజియోథెరపీతోనే నొప్పి నైంటీ పర్సెంట్ వరకు తగ్గించుకోవచ్చు. కానీ మీకు ఫిజియోథెరపీ లేదు రెస్ట్తో లేదా టాబ్లెట్స్తో నొప్పి తగ్గని పక్షంలో మీరు డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు దాని ప్రాపర్ డయాగ్నోసిస్ చేయించుకుని దానికి ఒకవేళ మీకు టెండినైటిస్ లేదా టెండినోపతి, దాన్ని ఏమంటామంటే ఆ మజిల్ యొక్క ఇన్ఫ్లమేషన్ కానీ ఉంటే కొన్నిసార్లు మనం ఏది ఒక సిరంజిలో ఇంజెక్షన్ తీసుకొని జాయింట్లో డైరెక్ట్గా ఇవ్వచ్చు, అప్పుడు కూడా మీకు పెయిన్ రిలీఫ్ ఉంటుంది. అలా కూడా లేని వాళ్ళకి లేదా ఆ మజిల్ అనేది ఎవరికైతే కట్ అయిందో లేదా లిగమెంట్స్ ఎవరికైతే వీక్గా ఉన్నాయో వాళ్ళకి కీహోల్ సర్జరీ ఆర్థ్రోస్కోపిక్గా దాన్ని రిపేర్ చేయాల్సి రావచ్చు.
చాలా రేర్గా మన షోల్డర్ జాయింట్ అనేది ఆర్థరైటిస్ అంటే అరిగిపోవడం జరుగుతుంది. అలాంటి వాళ్ళకి మాత్రం ఎటువంటి ట్రీట్మెంట్ సక్సెస్ అవని పక్షంలో మనం ఆ షోల్డర్ జాయింట్ అనేది రీప్లేస్మెంట్, కీళ్ళ మార్పిడి అని చెప్తాము. ఆ షోల్డర్ జాయింట్ రీప్లేస్మెంట్ కూడా చేయాల్సి రావచ్చు. But it is very rare. చాలా అరుదైన సిచ్యువేషన్స్లో మాత్రమే మనం షోల్డర్ రీప్లేస్మెంట్ చేస్తాం. అవును, భుజం నొప్పికి మినిమల్ ఇన్వేసివ్ అనగా మనం ఎక్కువ బయట స్కిన్ని డిస్టర్బ్ చేయకుండా లేదా మజిల్స్ని డిస్టర్బ్ చేయకుండా ట్రీట్మెంట్ చేయొచ్చు. మనం ప్రతి పేషెంట్కి ఫస్ట్ ఫిజియోథెరపీ చెప్తాము. ఎవరికైతే ఫిజియోథెరపీ సక్సెస్ లేదో లేదా ట్రీట్మెంట్ వల్ల సొల్యూషన్ లేదో వాళ్ళకి మనం వితౌట్ ఎనీ ఇంటర్వెన్షన్ అంటే ఏది టచ్ చేయకుండా ఒక చిన్న సూదితో మనం షోల్డర్ జాయింట్ లోపలికి ఇంజెక్షన్ ఇచ్చి మనం ఆ ట్రీట్మెంట్ చేయొచ్చు. లేదు కొంతమందికి ఆ మజిల్ కానీ లేదా లిగమెంట్ కానీ కట్ అయ్యి ఉంటే మనం ఆర్థ్రోస్కోపీ లేదా కీహోల్ సర్జరీ చేసి దాన్ని మనం రిపేర్ చేయొచ్చు. చాలా కొన్నిసార్లు మాత్రమే మనం మజిల్ని కట్ చేసి పెద్ద పెద్ద కోతలు పెట్టి సర్జరీ చేస్తాం. భుజం కీళ్ళ మార్పిడి సర్జరీ లేదా షోల్డర్ రీప్లేస్మెంట్ సర్జరీ అనేది ఎవరికైతే ఆర్థరైటిస్ లేదా జాయింట్ అరిగిపోతుందో వాళ్ళకి అవసరం ఉంటుంది. ఇది చాలా అరుదుగా జరుగుతుంది. మన మోకాల కీళ్ళ మార్పిడి లేదా హిప్ రీప్లేస్మెంట్ సర్జరీ అంత కామన్గా మనం చెయ్యం. అండ్ చాలా మందికి ఇప్పుడు కోవిడ్లో steroid over use, steroid injections ఎక్కువ తీసుకోవడం వల్ల కోవిడ్ వచ్చిన వాళ్ళకి ఈ బాల్ అండ్ సాకెట్ జాయింట్ షోల్డర్లో ఏది ఉంటుందో ఆ బాల్ వీక్ అవడం వల్ల ఆర్థరైటిస్ వచ్చే అవకాశం ఉంది. వాళ్ళకు కూడా ఇప్పుడు చాలా కామన్గా చేస్తున్నాము. సో ఈ షోల్డర్ రీప్లేస్మెంట్ సర్జరీ అనేది చాలా అరుదుగా చేస్తాము. అవసరమైనప్పుడు ఈ కార్టిలేజ్ డ్యామేజ్ ఉన్నప్పుడు ఖచ్చితంగా చేయించుకోవాలి. చాలా రోజులుగా మీకు భుజం నొప్పి ఉండి దానికి ఆపరేషన్ చేసిన ఎడల మనకి సక్సెస్ రేట్, ఆ ఆపరేషన్ యొక్క సక్సెస్ దేని మీద డిపెండ్ అయి ఉంటుందంటే మనం ఆపరేషన్ తర్వాత చేసే ఫిజియోథెరపీ మీద డిపెండ్ అవుతుంది. ఆ ఫిజియోథెరపీ కానీ కరెక్ట్గా చేయగలిగితే ఆపరేషన్ సక్సెస్ అయ్యే అవకాశాలు ఎక్కువ. అది మాత్రమే కాకుండా కొంతమందికి ఈ మనం కామన్గా రొటేటర్ కఫ్ మజిల్ రిపేర్ అనేది చేస్తాము ఆర్థ్రోస్కోపిక్గా. ఒకవేళ ఆల్రెడీ మజిల్ డీజనరేట్ అయ్యి ఉండి ఆల్రెడీ మజిల్ డ్యామేజ్ ఎక్కువ ఉన్న పక్షంలో మనం రిపేర్ చేసిన ఆపరేషన్ చేసినా సరే అది సక్సెస్ రేట్ అయ్యే అవకాశాలు తక్కువ. అలాంటి టైంలో మనం అడిషనల్గా వేరే దగ్గర నుంచి మజిల్ తీసి ఆపరేషన్ చేయాల్సి రావచ్చు. మీకు భుజం భుజం నొప్పి వచ్చినప్పుడు ఎప్పుడు డాక్టర్ చూపించుకోవాలి? ఒకవేళ భుజం నొప్పి వచ్చినప్పుడు దాంతోపాటు మీకు చెమటలు లేదా ఆయాసం ఉన్నప్పుడు మీరు ఖచ్చితంగా ఫిజిషియన్ దగ్గరికి కానీ కార్డియాలజిస్ట్ దగ్గరికి కానీ వెళ్ళి చూపించుకోవాలి. ఎందుకంటే ఆ భుజం నొప్పి గుండె దగ్గర నుంచి వచ్చే అవకాశం ఉంది. ఒకవేళ మీకు భుజం నొప్పితో పాటు మీ చెయ్యి ఎత్తడానికి ఇబ్బంది అవ్వచ్చు, లేదా చెయ్యి అటు ఇటు తిప్పడానికి మీకు ఇబ్బంది ఉంటే మీరు ఖచ్చితంగా ఆర్థోపెడిషియన్ దగ్గరికి వెళ్ళి ఎక్స్రే తీయించుకొని మీరు ట్రీట్మెంట్ చేయించుకోవాలి. కొన్నిసార్లు మనకు భుజం నొప్పితో పాటు మెడ నొప్పి కూడా ఉంటుంది. కొంతమందికి చేతిలో తిమ్మిరి కూడా రావచ్చు. అలాంటి సమయంలో మీరు స్పైన్ డాక్టర్ దగ్గరికి కానీ లేదా న్యూరాలజిస్ట్ దగ్గరికి వెళ్ళి కానీ చూపించుకుంటే మంచిది. మీకు భుజం నొప్పి ఫ్యూచర్లో రాకుండా ఉండాలంటే ఏం చేయాలి? చాలామంది నా ఫ్రెండ్స్, చాలామంది పేషెంట్స్ రెగ్యులర్గా బ్యాడ్మింటన్ ఆడేవాళ్ళు కావచ్చు, రాకెట్ స్పోర్ట్స్ ఆడేవాళ్ళు కావచ్చు, క్రికెట్లో బౌలింగ్ చేసేవాళ్ళు కావచ్చు. వాళ్ళందరికీ నేను రెగ్యులర్గా ఆడుతున్నాను సార్, నాకు షోల్డర్లో ఏమన్నా ప్రాబ్లం వచ్చే అవకాశం ఉందా అని నన్ను అడుగుతుంటారు. దీనికి ట్రీట్మెంట్ ఏంటంటే లేదా ప్రివెన్షన్ ఏంటంటే, మనం రెగ్యులర్గా ఏ స్పోర్ట్స్, అది రాకెట్ స్పోర్ట్స్ అవ్వచ్చు లేదా క్రికెట్ కావచ్చు, బౌలింగ్ కావచ్చు, చేసే ముందు మనం ప్రాపర్గా వార్మప్ చేయాలి. వార్మప్ అనగా ఇది కూడా చాలామందికి డౌట్. వార్మప్ ఏంటంటే మనం జాయింట్, మన షోల్డర్ జాయింట్ ఎన్ని డైరెక్షన్స్లో మూమెంట్ పాసిబుల్లో, ఎన్ని మూమెంట్స్లో మనం చేయగలమో అన్ని మూమెంట్స్లోనూ మనం స్లోగా around ten to fifteen times స్లోగా మూమెంట్ చేయాలి. దీన్నే వార్మప్ అని చెప్తాము. వార్మప్ అంటే ఏంటంటే మజిల్స్ అన్నీ వార్మ్ అవుతాయి, బ్లడ్ సర్క్యులేషన్ పెరుగుతుంది. దీని తర్వాత మీరు గేమ్స్ ఆడడం వల్ల మీకు ఫ్యూచర్లో ఇంజురీస్ కానీ లేదా పెయిన్ వచ్చే అవకాశం చాలా తక్కువ. అదేవిధంగా గేమ్ అయిపోయిన తర్వాత వార్మ్ డౌన్ కూడా చేయాలి. వార్మ్ డౌన్ అంటే చాలా స్లోగా మజిల్స్ని స్లోగా రిలాక్స్ చేయాలి. ఆ రిలాక్స్ చేసిన తర్వాత మీకు పెయిన్ వచ్చే అవకాశం ఫ్యూచర్లో కూడా చాలా తక్కువ. అదే పెద్దవాళ్ళు, ఓల్డ్ ఏజ్ పీపుల్ మనం చూసుకుంటే మీకు ఫ్రోజన్ షోల్డర్ లేదా కఫ్ ఇంజరీస్, ఏదైనా ఇంజరీస్ వచ్చే అవకాశం ఉంది డీజనరేషన్ వల్ల లేదా ఏజ్ వల్ల. సో అలాంటి వాళ్ళు ఖచ్చితంగా ట్యాబ్లెట్స్ వాడి పెయిన్ తగ్గించుకుని ఒక వన్ వీక్లో కూడా మీకు పెయిన్ తగ్గకపోతే ఖచ్చితంగా డాక్టర్ దగ్గరకు వచ్చి ప్రాపర్గా ట్రీట్మెంట్ తీసుకోవాలి. ఒకవేళ మీకు బిగినింగ్ స్టేజెస్ ఒక్కసారి ఏదైనా మూమెంట్ తక్కువ ఉన్నట్టు అనిపించిన వెంటనే మీరు ఫిజియోథెరపీ చేయడం వల్ల కూడా మీకు ఫ్యూచర్లో ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం తక్కువ. మీరు చూస్తే ఇది మీ షోల్డర్ జాయింట్. మన రొటేటర్ కఫ్ అనేది ఒక కఫ్ లాంటి ఒక మజిల్ ఇక్కడికి వచ్చి అటాచ్ అవుతుంది. సాధారణంగా మన షోల్డర్ జాయింట్ అనేది బాల్ అండ్ సాకెట్ జాయింట్. ఎప్పుడైతే ఈ బాల్ మజిల్ మీదకి ఈ మజిల్ అటాచ్ అవుతుందో ఇది మన చెయ్యి పైకి ఎత్తడానికి, దించడానికి ఉపయోగపడుతుంది. చాలా కొద్ది మందిలో ఈ మజిల్ అనేది రిపీటెడ్ యూసేజ్, ఎక్కువ ఆ మూమెంట్ చేయడం వల్ల అవ్వచ్చు, లేదా అసోసియేటెడ్ కండిషన్స్ అంటే షుగర్ ఉండడం వల్ల కానీ థైరాయిడ్ వల్ల కానీ ఈ తరచుగా ఈ మజిల్ ఇన్ఫ్లమేషన్ లేదా కట్ అయ్యే అవకాశం ఉందన్నమాట. ఎప్పుడైతే ఆ ప్రాబ్లం ఉంటుందో మీకు ఆ ప్రాబ్లం వచ్చినప్పుడు ఖచ్చితంగా మీరు ఫిజియోథెరపీ చేయించుకోవాలి. ఆ తగ్గిన పక్షంలో మనం చిన్న సిరింజ్ తోటి ఈ మజిల్ దాకా ఇంజెక్షన్ ఇవ్వచ్చు. ఆ ఇంజెక్షన్ చేసిన తర్వాత మీరు వెంటనే ఇంటికి వెళ్ళొచ్చు. చాలా కొద్ది మందికి ఈ మజిల్, ఈ రొటేటర్ కఫ్ అనే మజిల్ టేర్ అవుతుంది, కట్ అవుతుంది. వాళ్ళకి కీహోల్ సర్జరీ ద్వారా ఆ మజిల్ని మళ్ళీ ప్రీవియస్ పొజిషన్కి తీసుకొచ్చి మీరు చెయ్యి ఎత్తే విధంగా చేయొచ్చు.
చాలామందికి ఈ భుజం జాయింట్ అనేది కబడ్డీ ఆడడం వలన అవ్వచ్చు, యాక్సిడెంట్స్ వల్ల అవ్వచ్చు, లేదు ఏదైనా ఒక స్పోర్ట్స్ యాక్టివిటీ వలన అవ్వచ్చు, ఈ జాయింట్ బయటకు వస్తుందండి. యాక్చువల్గా షోల్డర్ జాయింట్ అనేది ఒక బాల్ అండ్ సాకెట్ జాయింట్. ఈ బాల్ మన కంట్రోల్ లేకుండా షోల్డర్ జాయింట్ బయటకు వస్తుంది. ఎప్పుడైతే ఇది బయటకు వచ్చిందో, ఇక్కడ సాధారణంగా మనందరికీ నార్మల్ పీపుల్కి ఈ లెగమెంట్స్ అనేవి ఉండడం వల్ల జాయింట్ బయటకు రాదు. ఎవరికైతే ఒకసారి బయటకు వచ్చిందో ఈ లెగమెంట్స్ అనేవి డ్యామేజ్ అవడం జరుగుతుంది. సో చాలా మందికి పేషెంట్స్కి ఇది నెగ్లెక్ట్ చేయడం వల్ల ట్వంటీ టైమ్స్, థర్టీ టైమ్స్ లేదా ఫార్టీ టైమ్స్ ఈ జాయింట్ డిస్లొకేట్ అవుతుంది. మళ్ళీ తిరిగి అదే ఒరిజినల్ పొజిషన్కి వాళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళడం కానీ లేకపోతే వాళ్ళ ఫ్రెండ్స్ని అడగడం వల్ల వాళ్ళు కానీ నార్మల్గా పెట్టుకుంటారు. దీనివల్ల ఏమవుతుందంటే ఈ లెగమెంట్స్ అనేవి డ్యామేజ్ అవుతాయి. Over a period of time ఈ బోన్ కూడా డ్యామేజ్ అయ్యే అవకాశం ఉంది. సో ఖచ్చితంగా మీకు రిపీటెడ్గా షోల్డర్ డిస్లొకేషన్స్ అవుతుంటే మీరు ఏదో డాక్టర్ దగ్గరికి వెళ్ళి ఎక్స్రే లేదా ఎంఆర్ఐ తీయించుకుని ఆ లెగమెంట్ స్టేటస్ తెలుసుకుని దీనికి ఆర్థ్రోస్కోపిక్ అంటే కీహోల్ ద్వారా మనం ఆపరేషన్ చేయొచ్చు. ఆఫ్టర్ సర్జరీ మీరు అన్ని మూమెంట్స్ చేయగలుగుతారు అండ్ మీ డిస్లొకేషన్ మళ్ళీ జరగదు. సాధారణంగా మనం భుజం నొప్పి అనగానే నెగ్లెక్ట్ చేస్తాము. అది రెండు రకాలుగా ఉండొచ్చు. ఒకవేళ మీ రైట్ సైడ్ షోల్డర్ పైన అయితే మనం డైలీ యాక్టివిటీస్ అనేవి మిస్ అవుతాయి. మనం షర్టు పై వేసుకోవడానికి కావచ్చు, లేదా సబ్బు రుద్దుకోవడానికి ఇబ్బంది రావచ్చు, మనం చేయి పైకెత్తడానికి ఇబ్బంది రావచ్చు. ఇవన్నీ మనం యూజువల్గా ఒక జనరల్ ఫిజిషియన్ కానీ ఒక నార్మల్ డాక్టర్ దగ్గరికి వెళ్తే వాళ్ళు మీకు ఎక్స్రే రాస్తారు, కొన్ని ఎక్సర్సైజ్ చేయమని చెప్తారు, కొన్ని ట్యాబ్లెట్స్ వాడమని చెప్తారు. ఇవి తగ్గకపోతే మాత్రం మీరు ఖచ్చితంగా ఒక ఆర్థోపెడిషియన్ని కానీ ఆర్థ్రోస్కోపిక్ సర్జన్ని కానీ షోల్డర్ స్పెషలిస్ట్ని కానీ కలిసి వాళ్ళతో ప్రాపర్గా ట్రీట్మెంట్ చేయించుకోవడం మంచిది. నెగ్లెక్ట్ చేస్తే మాత్రం ఆ మజిల్స్ అలాగే ఉండి ఫ్యూచర్లో ఆ పెయిన్ పెర్సిస్టెంట్గా అలాగే ఉండి క్రానిక్ పెయిన్గా మారే అవకాశం ఉంది. సో మీకు ఇంకా ఏమన్నా క్వైరీస్ ఉంటే మీరు మా pace hospitals హైటెక్ సిటీ హైదరాబాద్కి అప్రోచ్ అవ్వచ్చు. We will help you.